Welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను నార్త్ ఫేసింగ్లో ఉన్న 176 గజాలతో G+2 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. North facing 170 square yards G+2 plus pent house అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఇది డూప్లెక్స్ ఇల్లు అండి. ఇది డూప్లెక్స్ హౌస్. మంచి కాలనీలో అయితే ఒక ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనికి మొత్తం ఒరిజినల్ టేక్ డోర్స్ ఉంటాయండి. ఓనర్ దగ్గరుండి చేపించుకున్నాడు కాబట్టి ఒరిజినల్ టేక్ డోర్స్ ఉంటాయి. ఇటాలియన్ మార్బుల్స్ అయితే లోపల మనకైతే ఉంటుంది. లగ్జరీ హౌస్ అండి ఇది. కన్స్ట్రక్షన్ టైప్ చూసుకుంటే 2011 కన్స్ట్రక్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. 1 BHK నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్ డూప్లెక్స్ అంటే first BHK, 1 BHK first, second duplex వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. పెంట్ హౌస్లో 1 BHK మాత్రమే ఉంటుంది. అంటే ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు డూప్లెక్స్ ఉంటుంది. పెంట్ హౌస్లో 1 BHK అయితే ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Total 170 square yards G+2 pent house. Location పరంగా చూసుకుంటే బోయిన్పల్లిలో ఉంటుందండి. ఇది బోయిన్పల్లిలో ఉంటుంది. మల్లికార్జున్ కాలనీ రోడ్ నెంబర్ 3లో అయితే ఉంటుందండి. మల్లికార్జున కాలనీ రోడ్ నెంబర్ 3లో బోయిన్పల్లిలో ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కింద నెంబర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 2 crores 30 lakhs negotiable అండి. 2 కోట్ల 30 లక్షలు నెగోషియబుల్. ఇంకా ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా మీ ఇల్లుని అమ్మాలనుకుంటే మన odp properties WhatsApp number ఉంటుంది. కింద అదే మన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. దానికైతే మీరు వాట్సాప్ చేయొచ్చు. మేము కూడా ఇలా మీ ఇల్లునైతే అమ్మి పెట్టడం అయితే జరుగుతుంది. వితిన్ 1 వీక్లోనే కస్టమర్ సైట్ విజిట్ చేసే అంత సదుపాయం odp properties పూర్తిగా తీసుకుంటుంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. Thank you. We will meet in the next video.